ప్రధాని మోదీకి పాలాభిషేకం చేసిన మాజీ MLC PVN Madhav, KNR, Bonda Jagan. విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,440 కోట్లు ప్రత్యేక పునరుద్ధరణ ప్యాకేజీని అందించిన ప్రధాని మోదీకి ధన్యవాదాలు అని మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో కూర్మన్నపాలెం ఆర్చ్ వద్ద ప్రధాని మోదీ చిత్రపటానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాధవ్ పాలాభిషేకం చేశారు. టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోదీ సారథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించి ఎన్నికల్లో ఇచ్చిన హామీని 100కి 100% కూటమి ప్రభుత్వం నిరూపించుకుంది అన్నారు.
లెఫ్ట్ యూనియన్స్ ఏవైతున్నాయో నిరంతరం విషం కక్కే విధంగా ఏ సమస్యని పరిష్కారం చేయకుండా సమస్య సమస్యలా ఉంటే వాళ్ళకి కూడు దొరుకుతుందనే ఒక ఆలోచనతో ఇక్కడ ఏవైతే యూనియన్స్ ఉన్నాయో కక్షగట్టి కార్మికుల్ని పక్కదారి పట్టించే అనేక రకాల అబద్ధాలు, ఉదాంతాలు అనేకం వాళ్ళు ప్రచారం చేయడం కారణంగా ఈ స్థితి రావటం జరిగింది. భారతీయ జనతా పార్టీని, మా యొక్క ప్రభుత్వాన్ని అంటరాని పార్టీగా చూసి వాళ్ళ యొక్క ఒక్క మీటింగ్ కూడా పిలవలేదు. ఈ యొక్క పని చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు. అయినా కూడా భారతీయ జనతా పార్టీని అత్యంత దారుణంగా వాళ్ళు ట్రీట్ చేశారు. నరేంద్ర మోడీ గారిని అత్యంత దారుణంగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది. అయినా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా కార్మికుల శ్రేయస్సు ముఖ్యం, ఇటువంటి కుహనా యూనియన్స్ కాదు అని చెప్పి మేము ప్రకటన చేయాలని చెప్పి ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. మా యొక్క కృషి మొదటి రోజు నుంచి ఏ విధంగా ఈ యొక్క ప్రోగ్రాం బయటకు తీసుకురావాల్సే ప్రయత్నం మేము చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ గతంలో వీర్రాజు గారి నేతృత్వంలో కానీ, పురంధరేష్ గారి నేతృత్వంలో కానీ ఈ యొక్క నిరంతరం కార్యక్రమం కొనసాగింది. అందరినీ కలుపుకొని వెళ్ళటం జరిగింది. ఆ విధంగా ఇవాళ మేము ఇది సాధించామని చెప్తున్నాం. మీరు గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ యొక్క స్టీల్ ప్లాంట్ రక్షించింది ఎవరు అనే ప్రశ్న వాళ్ళ గుండెల మీద చేసుకొని మాట్లాడితే వాళ్ళకే అర్థమవుతుంది. కానీ ఇవాళ మీరు ఇంత విజయం సాధించిన తర్వాత ఒక్క యూనియన్ కూడా, ఏదైతే లెఫ్ట్ యూనియన్స్ ఒక్కరు కూడా మీకు హర్షం ప్రకటిస్తున్నారనే మాట మాట్లాడే ధైర్యం కూడా రాలేదని చెప్పి ఇది మన ప్రభుత్వం, భారత ప్రభుత్వాన్ని ఆలోచన చేయండి. చైనా, రష్యా సంబంధించిన ప్రభుత్వాలు ఏవో గొప్పలు చేస్తున్నాయని మాట్లాడటం కాదు, భారత ప్రభుత్వాన్ని కొనియాడే నోరు చేయి మీకు లేదా అని చెప్పి మీ యూనియన్స్ ప్రశ్నిస్తున్నాం. తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్ ని దేశంలో నెంబర్ 1 ప్లాంట్ గా ఈ ప్రాంతంలో ఏవైతే యాన్సిలరీ ఇండస్ట్రీ ఉన్నాయో వాటన్నిటికీ వెండార్స్ కి ముందుకెళ్లే విధంగా ఎంప్లాయ్మెంట్ అలాగే నిర్వాసిత సమస్యలు కూడా అంచెలంచెలుగా పరిష్కారం చేసే దిశగా మీ అడుగులు వేస్తామని తెలియజేస్తున్నాం.
గౌరవ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన విశాఖ ఉక్కు కర్మాగారానికి 11,440 కోట్లు పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించినందుకు గాను ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన యొక్క చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి Thank you PM Modi sir అంటూ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ఆయన చేతుల మీదుగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేశాం. మనందరికీ తెలుసు, ఎన్నో ఏళ్ళగా అందరూ కూడా ముఖ్యంగా సిఐటియు వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్న తప్పుడు ప్రచారం చేశారు. దానికి చెంపపెట్టుగా మరి మొన్ననే క్యాబినెట్ ఆమోదం పొందింది. నిన్ననే అశ్విని వైష్ణవ్ గారు, రైల్వే శాఖ మంత్రి వారు, కేంద్ర మంత్రి గారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. 11,440 కోట్లు పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించారు. దీని మీద ఎన్డీఏ కూటమి అటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి డబుల్ ఇంజిన్ సుపరిపాలన ప్రారంభమైంది. ఇటీవలే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విశాఖ జిల్లా వచ్చినప్పుడు ఎన్నో 2 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మరి మన చిరకాల వాంఛ అయినటువంటి మనకి రైల్వే జోన్ కూడా, ప్రత్యేక రైల్వే జోన్ కూడా కేటాయించి భవనానికి భూమి పూజ కూడా చేశారు. గతంలోనూ స్టీల్ ప్లాంట్ను కాపాడింది ఇదే ఎన్డీఏ కూటమి. అదేవిధంగా ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఉంది. ముఖ్యంగా మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అవసరమైతే ప్రాణత్యాగం చేస్తాం, పదవి కూడా వదులుకుంటాం, రాజీనామా చేస్తానని పట్టుబట్టారు. అదేవిధంగా ఎంపీ గారు శ్రీభరత్ గారు కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్లారు. డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్ర మంత్రివర్యులు అదేవిధంగా పిఎం గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో ఈ సమస్య పరిష్కారం అయింది. త్వరలో సొంత గనులు కూడా కేటాయించడం జరుగుతుంది. ఇప్పటికే బ్లాస్ట్ ఫర్నిచర్ 1, 2 ప్రారంభమయ్యాయి. ఆగస్టు కల్లా బ్లాస్ట్ ఫర్నిచర్ 3 ప్రారంభమవుతుంది. పునర్వైభవం వస్తుంది, లాభాల బాటన పడుతుంది. లక్షలాదిగా మరి కార్మిక సోదరులందరూ కూడా దీని మీద బ్రతుకుతున్నారు కాబట్టి అందరూ కూడా ఈరోజు సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన అందరికీ, ముఖ్యంగా కార్పొరేటర్ గారు మా జగన్ గారికి, విల్లా రామ్మోహన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.